గాయము లోపల బాగుపడ్డానికి కొరకు బయట గాయం కలిగింది. బయట గాయం కలిగినప్పుడల్లా గుర్తుంచుకోవాలి, లోపల గాయాల్ని ఆయన మాన్చాలని ఆశపడుతుంది. To heal your inner spirit, he has to painfully strike you outside. బయట నిన్ను కొట్టాలి, అప్పుడు లోపల ఆంతర్యంలో మరి మార్పు కలుగుతుంది. ఎప్పుడైనా శ్రమ కలగగానే మనం ఏం చేస్తాం తెలుసా? నొప్పి కలగగానే ఏం దేవుడు సార్, ఏ దేవుడు వద్దు సార్ మాకు, అది మేము బైబిల్ చదవడమే దండగా సార్, అసలు గుడికి పోవడమే మాకు వేస్ట్ సార్, ఏం దేవుడు సార్. ప్రతి మానవునికి వచ్చే ప్రశ్న అది, మాకొద్దు దేవుడు. యాకోబు ఎందుకు గెలిచాడు, ఆ నరుడు ఎందుకు ఓడిపోయాడు మీకు జ్ఞాపకం చేస్తున్నాను. Because he can stand and run away from him, but he did not run away, he did not fight. పోరాడలే కూడా ఆయన ఇంకా. But he clinged to God. దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నాడు కనుకనే ఆ నరుని గెలవలేకపోయాడు, ఆ నరుడు గెలవలేకపోయాడు, యాకోబు గెలవగలిగాడు. That is the secret of the success of Jacob. దేవుడు ఆయన్ని రక్షించాలని ఆశపడ్డాడు. It is a blow of mercy. బయట గాయం కలిగినప్పుడల్లా గుర్తుంచుకోవాలి, లోపల గాయాల్ని ఆయన మాన్చాలని ఆశపడుతున్నాడు. To heal your inner spirit, he has to painfully strike you outside. బయట నిన్ను కొట్టాలి, అప్పుడు లోపల ఆంతర్యంలో మరి మార్పు కలుగుతుంది. ఇప్పుడు దేవుని దీవెన నీకు రావాలా? నువ్వెవరో చెప్పాలి అందరికీ, లేకపోతే దేవుని దీవెన రాదు. That is called confession. బాప్తీసం ఇచ్చే యోహాను దగ్గరికి ప్రజలందరూ వచ్చి తమ పాపములను ఒప్పుకొనుచు బాప్తీసము పొంది. నేను ఎవరిని అని చెప్పకుండా దేవుడు నిన్ను ఎలా ఆశీర్వదిస్తాడు? నేను దుష్టుడను, నేను దుర్మార్గుడను, నేను హానికరుడను అన్నాడు పౌలు. దేవుడు విన్నాడు. ఆశీర్వాదం అక్కడి నుంచే వస్తుంది. పడారా నేను చాలా మంచోడిని, నా అంతటి వాడు లేడు అంటే ఆశీర్వాదం రాదు. నేను పాపినే, నేను ముమ్మాటికి పాపిని అనే విషయం ఒక వ్యక్తి ఎప్పుడైతే లోపల నుంచి బయటికి దేవునికి వినపడేటట్లు చెప్తాడు, then comes the blessing. నేను మంచివాడను అని చెప్తే దాన్ని స్వనీతి అంటారు. మనము స్వనీతి పరులం కాము, మనము దేవుని నీతిని కలిగిన వారము.